2019 model Ashok Leyland Dost plus బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకు. నేను ఇది ఒక 4 రోజుల క్రితం పెట్టిన. ఈ బండి అమ్ముడు పోయింది, దీని గురించి వాళ్ళు కాల్ చేయకూరి. దోస్త్ ప్లస్ 20,000 గ్లాస్ చేంజ్ అయింది. టైర్ ఓకే. దీని పూర్తి వీడియో నేను 4 రోజుల కింద పెట్టిన, అందులో ఉంటుంది. Original door, original pillar. Reading వచ్చేసి 1,08,033. బ్లూటూత్ హారన్ ఉంది. హైటెక్ బాడీ. ఇక ముందట కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, బ్యాటరీ ఓకే. వెనకాల సిల్ టైర్, కమన్ పట్టీలు ఓకే. ఎక్స్ బండి ఉంది. లోపల జెస్ సీట్లు వేసింది ఉంది. Excellent body. సిల్ టైర్, కమన్ పట్టీలు ఓకే. చెస్ట్ నెంబర్, ముందు tyre okay. Stepney, DJ original glass, door కూడా ఒరిజినల్. జాకీ, జాకాడ్ విల్పానా స్టెప్నీతో సహా ఉంది. ఈ డెక్ నడుస్తుందా నడుస్తలేదా చెక్ చేసుకోండి. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదు. బానట్ ఒరిజినల్ చూసుకోరు.
ఇక్కడ ఉబ్బు ఎందుకున్నా అంటే ఇక్కడ ఇంతకుముందు బాక్స్ పెట్టుకోరు, బాక్స్ కూడా వీకేసుకొని ఇచ్చేసారు మనకి.
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 14/3/2025 శుక్రవారం వీడియో వస్తున్నాయి. బండి మోడల్ వచ్చేసి 2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, 5 బోలట్ల బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరి. చాలా మంది కాల్ చేసిరు కానీ ఒక 5,000 కన్నా వెనక ముందు వెనక ముందు అయిపోయారు. ఇప్పుడు ఈ బండి అమ్ముడు పోయింది. ధరన్న నమస్తే. నమస్తే తమ్ముడు, ఏ ఊరు, ఏం పేరు?
శ్రవణ్ కుమార్, ముత్యంపేట్, దండపల్లి మండల్, మంచిర్యాల డిస్టిక్.
నీ పేరు?
మధుకర్.
మధుకర్. ఏ ఊరు?
ముత్యంపేట, దండపల్లి, మంచిర్యాల.
తమ్ముని పేరు మధుకరు, ఈ తమ్ముని పేరు శ్రావణ్ కుమారు. బండి కొన్నది శ్రావణ్ కుమారే. ముత్యంపేట విలేజ్, దండపల్లి మండల్, మంచిర్యాల జిల్లా. బండి ఎట్లుందన్న? ట్రయల్ కొట్టుకురా?
మంచిగా ఉంది బండి.
ఓకేనా బండి?
ఓకే.
నాకు ఎంత అమౌంట్ ఇచ్చినావు?
45,000.
నాకు 45,000 అమౌంట్ ఇచ్చిండు. మిగతా 55,000 ఎప్పుడు ఇస్తావు?
సోమవారం.
సోమవారం నాడు మిగతా 55,000 ఇస్తాడు. నేను సీసీలు తీసియాలి. ఆ 55,000 కొట్టంగానే వీళ్ళకి సీసీలు అప్పచేస్తా. వస్తారా? కార్గో పెట్టే అన్న, కార్గో పెట్టేసేస్తా.
కార్గో.
వీళ్ళు లోన్ పోతురు. లోన్ ప్రాసెస్ అయ్యేదాకా బండి ఇక్కడనే ఉంటుంది. లోన్ అమౌంట్ పడ్డాకనే మేము ఇక్కడికి బండి వీళ్ళకి రిలీజ్ ఇస్తాము. అప్పటిదాకా బండి ఇక్కడనే ఉంటుంది. మళ్ళా లోన్ అయినా కాకుండా నాకు సంబంధం ఉండదు. నువ్వే లోన్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ నాకు క్యాష్ కట్టి బండి తీసుకుని పోవాలి. ఓకేనా?
ఓకే.
ఇది మా ముగ్గురు పొత్తుల అగ్రిమెంటు. బండి ఎక్సలెంట్ బండి. పాపం ఒక అన్న వచ్చి 3-4 సార్లు వచ్చిండు ఆయన, జస్ట్ 5,000 కానీ వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఈ బండి ఇలా అమ్ముడు పోయింది. బండి చాలా బాగుంది, ఎక్సలెంట్ బండి ఉంది. ఎట్లుంది మీ బండి?
మంచిగా ఉంది.
మస్తుంది బండి. ఓకే, thank you తమ్ముడు. ఓకే, హ్యాపీ హోలీ పండుగ. నేను మర్చిపోయినా.
Thank you, same to you.
Thank you. Colour వేసుకోకపోతే మేము. సరేనా, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. మెల్లవరితా మేము.